మే శ్రీవల్లి, ఏం కూర వండావు ఈరోజు?
ఒంట్లో బాలేక ఇంట్లో ఏం వండలేదు స్వామి, ఇవాళ బయటికి వెళ్ళి తినొద్దాం.
అట్నా, సరే. మీ పెండ్లం మాట మొగుడింట ఎట్టా ఉంటుందో ఈ ప్రపంచకానికి చూపిస్తా. మే శ్రీవల్లి, నీకు శాకాహారం ఇట్టమా మాంసాహారం ఇట్టమా చెప్పు. ఎవ తగ్గేదేలే,
నాకు ముత్యాల హారము వజ్రాల హారం అంటే చాలా ఇష్టం స్వామి.
ఇంకా జీవితంలో పెండ్లం మాట వినేదిలే. ఏమే నేను చెప్పేది కాస్త వినొచ్చు కదే.
నాకేం చెప్పొద్దు, నేను మాట్లాడదలుచుకోలేదు.
సరే మాట్లాడనులే,
ఆ సరేనా? ఎందుకు మాట్లాడినావు కారణం అడగవా?
నువ్వేగా నాతో మాట్లాడొద్దన్నావు.
అలా అని అడగవా?
సరే కారణం ఏంటి, ఎందుకు మాట్లాడవు నాతో?
నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను పుట్టింటికి వెళ్ళిపోతున్నా.
ఏంటమ్మా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఆహా, ఏం లేవు.
మోమాటం పడుకు, మనం జనరల్ నాలెడ్జ్లో తోపు కింగ్. నీకేం డౌట్స్ ఉన్నా సరే ఎట్టే సమాధానం చెప్పేస్తా, అడుగుగా.
సరే, భూకంపాలు ఎలా వస్తాయి?
అంటే మనం చెత్త చెదరం ఎక్కడ పడితే అక్కడ, ఒకటి రెండు ఎక్కడ పడితే అక్కడ చేస్తుంటాం కాబట్టి భూమి కంపొచ్చి భూకంపాలు వస్తుంటాయి.
నీ ముఖం. భూమి ప్లేట్స్ లో టెక్టానిక్ ప్లేట్స్ కదలడం వల్ల భూకంపాలు వస్తాయి.
వెరీ గుడ్, నీకన్నీ నా పోలికలే వచ్చాయి. చిచి మర్యాద అంతా పోయింది, అవసరమా మనకి ఇవన్నీ? ఆరోగ్యం ఏం సరిగ్గా బాగోలేదయ్యా, నాకు ఇంకా బతకాలని ఉంది. ఎక్కువ రోజులు బతికాక ఏమైనా మందు ఉంటాయా అండి డాక్టర్? పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకుంటే ఎక్కువ కాలం బతకచ్చా స్వామి? నో, పెళ్లి చేసుకుంటే ఎక్కువ కాలం బతకాలనే ఆలోచనలు రావు. టెట్టెడెట్టెడై. ఆహా ఎంత ప్రశాంతంగా ఉంది. నా లెక్క ప్రకారం ఏదో ఒక గొడవ స్టార్ట్ అవ్వాలి.
ఏవండి, నేను అందంగా ఉన్నానని పెళ్లి చేసుకున్నారా, తెలివైందన్నాన్ని పెళ్లి చేసుకున్నారా?
నేను చెప్పాగా స్టార్ట్ అవ్వలేదని, అయింది. <laughs> నా భార్య చాలా అందమైంది కనుకే.
అంటే నాకు తెలివి లేదనా?
నీకు చాలా తెలివి ఉంది కాబట్టి పెళ్లి చేసుకున్నా.
అంటే నేను అందంగా లేననా నీ ఉద్దేశం?
పెళ్ళైన ప్రతి మగాడు అనుభవించే నరకమండి ఇది. ఏంది బంగారం ఏం చేస్తుండావు?
నీ జాతకం ఎట్టా ఉండదో చూస్తా ఉండా.
ఏంది నీకు జాతకాలు చూడడం వచ్చాదా?
అందరివి కాదు, నీది మాత్రమే.
నాది మాత్రమేనా? ఎందుకట్టా?
ఇట్ట ఇన్స్టాలో కలుద్దాం రాని ఎవరికో మెసేజ్ పెట్టావు.
అమ్మని అమ్మ, ఏంది మీ ఆ అమ్మి నా స్కూల్ ఫ్రెండ్, చిన్నప్పటి నుండి కలిసే పెరుగుంటాం, చూడక శాన్ రోజులు అయిందని కలుద్దాం అని మెసేజ్ పెట్టా. ఏంది దీనికే నన్ను అనుమానిస్తావా?
ఇంకా ఆపుతావా? ఇది నా ఫేక్ ఐడి పెనిమిటి.
శ్మశానంలో చెప్పారా?
ఏమండి, మీకోసం ఏం తెచ్చానో తెలుసా?
నాకు రెండో వారగా నీ చెల్లిని తెచ్చావా?
ఆ?
ఊరికే జోక్ చేశా. ఇంతకీ ఏం తెచ్చావు?
టట్టడాయిన్.
అబ్బా, షర్టు భలే ఉందే. నేనంటే ఎంత ప్రేమ బంగారం నీకు. ఇంతకీ దీని రేట్ ఎంత?
దారిలో వస్తూ వస్తూ ఆ షర్టు చూశానండి. ఈ షాప్ అని అడిగితే ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టి ఇదిగో ఈ చీర కొంటే ఆ షర్టు ఫ్రీ అని చెప్పాడు. అందుకే కొనేసే.
ఇట్ట తయారయ్యేరే మీరంతా.